Praise lord. ఇప్పుడు మేము Western wall దగ్గర ఉన్నాం. ఈరోజు 12వ తేదీ సెప్టెంబర్ 2025 తారీఖున Western wall దగ్గర ఉన్నాం. ఇక్కడ యూదులందరూ చదివే పవిత్ర గ్రంథమైన ఇది మనం తీసుకున్నాం. నేను చూస్తున్నాను, ఇది నాకు చదవడం రాదు, ఎందుకంటే ఇది హీబ్రూ లాంగ్వేజ్లో ఉంది. అయినప్పటికీ మీ అందరికీ చూపించడం కోసం చూపిస్తున్నాను. చూడండి, ఇది ఈ విధంగా ఉంది. చూడండి, నా బ్యాక్ సైడ్ చూస్తే మీకు Western wall కనిపిస్తుంది. ఇక్కడ యుద్ధాలు జరుగుతున్నాయి, ఏదో ప్రాబ్లం అయిపోతుందని చెప్తున్నారు. అట్లాంటి ప్రాబ్లం ఏమీ లేదు, ప్రశాంతంగా ఉంది. యూదులందరూ ఇక్కడికి వచ్చి ప్రార్థన చేసుకుంటున్నారు. ఈరోజు సెప్టెంబర్ 12వ తేదీ 2025వ సంవత్సరం మేము ఇక్కడ ఉన్నాం. తోరాను కూడా చూసాం మేము. ఇదిగో చూడండి, ఆ బ్యాక్గ్రౌండ్ అందరూ కనిపిస్తున్నారు. వీళ్ళందరూ మాతో పాటు 13 రోజుల టూర్ కోసం వచ్చిన వారు. సురేష్ గారు ఫ్రమ్ గుంటూరు, ఈయన ప్రభాకర్ గారు ఫ్రమ్ వరంగల్. మన వెనక ఉన్నది Western wall. ఇది కింగ్ సాల్మన్ కట్టిన Western wall కాదు, ఇది అప్పటి గోడ కాదు. ఇది రెండవ ఆలయం, అంటే యేసుక్రీస్తు ప్రభువారి కాలంలో ఉన్న రెండవ ఆలయంకి సంబంధించిన గోడ. ఇది హేరోద్ కట్టాడు. ప్రస్తుతానికి యూదులకి ప్రార్థన చేసుకోవడానికి ఆలయం లేని కారణంగా యూదులందరూ ఇక్కడే ప్రతిరోజు వచ్చి ప్రార్థన చేసుకుంటూ ఉంటారు. ఇదే Western wall. ఇది సెప్టెంబర్ నెల 12వ తేదీ 2025వ సంవత్సరం. ఇక్కడ యుద్ధ వాతావరణం ఏమీ లేదు, అంతా బాగుంది.
ఫోటో కావాలా? ఫోటో తీసినావా?
దగ్గర Praise lord. ఇప్పుడు మన వెనక కనిపిస్తున్నది Western wall. ఈ Western wall చూస్తే మీరు అన్ని రాళ్ళు ఒకే రకంగా లేవు చూడండి. కింద ఉన్న రాళ్ళు ఒక రకంగాను, పైన ఒక రకంగాను, ఆ తర్వాత ఒక రకంగాను, రకరకాల అంటే సైజు వేరే ఉన్నాయి, కలర్స్ వేరే ఉన్నాయి, రంగులు వేరే ఉన్నాయి. ఎందుకు అని అంటే కింద మొట్టమొదట కింగ్ సాల్మన్ కట్టిన పునాదులు ఉన్నాయి. ఆ తర్వాత ఆ పైన రెండవది హేరోదు కాలం నాటి, అంటే యేసుక్రీస్తు ప్రభు వారు ఉన్న కాలంలో హేరోదు కట్టిన గోడ ఉంది. ఆ తర్వాత ముస్లిమ్స్, ఆ తర్వాత క్రిస్టియన్స్, అలా రకరకాల పరిధుల్లో సైజులు మారుతాయి, కలర్స్ కూడా మారుతాయి. కాబట్టి Western wall అనేది ఒకే చోట కాదు, ఒకే విధంగా కాదు, అనేక సార్లు పడవేయబడి తిరిగి కట్టబడిన గోడ.